అందరికీ నమస్కారం. నా పేరు Niharika. Welcome back to my YouTube channel Niharika చెప్పే కథలు. విజయలక్ష్మి గారు రచించిన Hima sundari నవల Part-8. మీరు కనుక ప్రీవియస్ పార్ట్స్ విన్నట్లయితే ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. అప్పుడు మీకు ఈ Part-8 బాగా అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్దాం. సీత సీతు హే సీతే. రామకృష్ణ వడిలో తలపెట్టుకుని పడుకున్న సీతా మనోహరి కోపంతో చర్రున లేచింది. లేస్తూనే దండకం చదివింది. స్త్రీజాతికి అసలు బుద్ధి లేదు. మగవాడి నరనరాన తరతరాలుగా నమ్మించి మాయమాటలు చెప్పి మోసగించి తన పబ్బం గడుపుకొని ఇంతగా ద్రోహం చేస్తున్నా స్త్రీ మోసపోతూనే ఉంది. ఎంత చదువులు చదివి ఏం లాభం? ఎన్ని విద్యలు నేర్చి ఏం లాభం? ఎంత పెద్ద పదవిలో ఉండి ఏం లాభం? అక్కడికి స్త్రీజాతి కళ్ళు తెరిచేలా ఓ పాట ఉండనే ఉంది. రాదేనమ్మ చెలి రాదేనమ్మ, ఈ మగవాడి మాటలు నమ్మ రాదేనమ్మ అని. అవును గాని సీత, ఇప్పుడు ఇక్కడ ఏమన్నా జరిగిందా? చాలా అమాయకంగా అడిగాడు రామకృష్ణ. వేషాలు వేయకండి చిరచిరలాడుతూ అంది సీత. నేను కూర్చున్నవాడిని కూర్చున్నట్లే ఉన్నాను. నావి వేషాలా? మరి నాదా? దండకం లాంటిది చదివావు కదా. ఇంతకీ నేను వాళ్ళ సంగతి చెప్పనే లేదు. మగవాళ్ళు మోసగాళ్ళు ఎలా చెప్పగలిగావు? ఏమీ తెలియనట్లు వేషాలు వేయకండి. అబ్బబ్బా, నాకేమి తెలియంది వేషాలు వేషాలు అంటే ఎలా సీత? మీరు వెంకట్రావు మాస్టారి విషయం చెప్తానన్నారు. అవును అన్నాను. వడిలో పండుకుంటే చెప్తానన్నారు. పిచ్చి చేష్టలు చేయనని మాట ఇచ్చారు. అవునా? అవును. మరి సీత సీతు సీతే అంటూ ఆ గోలేమిటి? ఆ వేషాలేమిటి? సీత సీరియస్గా అడిగింది. రామకృష్ణ పక్కున నవ్వాడు. సీత, నీకు మాట ఇచ్చాను. మాట తప్పుతూ చేతులకి పని కల్పించానా? లేదు కదా. నీ అందమైన మోమును చూస్తూ హే సీతే అని ఒకటికి రెండుసార్లు అన్నానే అనుకో, అది మాట తప్పటమా? అసలు నేను అలా ఒకటికి రెండుసార్లు సీత అని నీ నామస్మరణ చేశానే అనుకో, అది ప్రేమ కానీ వేషం, మోసం ఎలా అవుతుంది? నేనేమన్నా వెంకట్రావు మాస్టారు లాంటి వాడినా? బయటకెళ్ళినప్పుడల్లా పెళ్ళాన్ని ఇంట్లో పెట్టి బయట తలుపు తాళం వేసి. ఏమిటి మీరనేది? సీత నిర్ఘాంతపోతూ అడిగింది. నవ్వుతూ, పిచ్చి పిల్లవు సీత, ఓ విధంగా నీకు లోకం తెలియని అమాయకురాలివి అనుకున్నా రామకృష్ణ మృదువుగా అన్నాడు. నీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి సీత. అవన్నీ చెప్పి అనవసరంగా ఈ రాత్రి నీ మనసు పాడు చేసి వాణ్ణి అవుతానేమో. అదేం లేదు, చెప్పండి అంది సీత ఆతృత పడిపోతూ. అయితే నీవు నా ఒడిలో తలపెట్టుకుని పండుకుంటేనే, మీరు పిచ్చి వేషాలు వేయనంటేనే. సరే రామకృష్ణ బుద్ధిగా తల తిప్పుతూ అన్నాడు. సీతామనోహరి బెడ్డెక్కి రామకృష్ణ ఒడిలో తలపెట్టుకుని పండుకొని కానీయండి అంది. వెంకట్రావు మాస్టారు తల వంచుకొని నడుస్తూ నెమ్మదిగా మాట్లాడుతూ ఏ భీషజాలా లేని మనిషిలా ఉంటాడు. దురలవాట్లు కూడా లేవు. పరుల విషయాలలో అనవసరంగా తల దూర్చడు. కానీ భార్య విషయంలోనే. ఏమిటి భార్య విషయంలో మరీ మెతక? సీతామనోహరి ఆతృతతో అడిగింది. ఇదన్నమాట Part-8. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.